ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అయ్యా దీపారాధన చేయండి. ఓం యస్వనామరూపాభ్యాం యా దేవీం సర్వమంగళ త్రయో సంస్మరణాతం సాం సర్వతో జయమంగళం. దేవేం వాచముజనయంత దేవాస్తాం విశ్వరూపాపసవో వదంతే సానామంత్రే సమార్జందహారాదేనుర్వాకస్మానుపదుష్టయద. శ్రీమహాగణాధిపతయే నమః. ఉద్దేశప్యజాతవేదోపగ్నం నిరుదతిర్మమ పశో గుహ్యమహ్యమావహ జీవనం చ దిశో దిశ. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంత భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః. ఉద్దేశప్యజాతవేదోపగ్నం నిరతతిర్మమ పశోగహ్యమహ్యమావహ జీవనం చ దిశో దిశ. దీపం దగ్గర అక్షతలు వేసి నమస్కారం చెయ్యాలి. ఓం సాధ్యం త్రివక్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రయలోక్ష్యం తిమిరాపహ భక్ష్యా దీపం ప్రయస్యామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోర దివ్యర్జ్యోతి నమోస్తుతే. ఆ దీపాలకి భక్తిపూర్వకంగా నమస్కారం చెయ్యాలి. మహాగణాధిపతయే నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ఇప్పుడు చేయి కడుక్కుని ఆచమనం చెయ్యాలి. మనస్య ఉపాత్తదురదక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే స్వాభనై ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞేయ ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయ ప్రార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే శ్రీ ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య సపుత్రక సపుత్రిక సపరివారస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం యజమానస్య ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం వేలుతోటి నీళ్లు ముట్టుకోవాలి. శ్రీ మహాగణాధిపతి పూజ కరిష్యే. ఇక్కడ ఉన్నటువంటి హరిద్ర మహాగణపతికి పుష్పాలు అక్షతలు పట్టుకు నమస్కారం చేయండి. వాం గణానాం త్వా గణపతిగం అవామహే కవిం కవీనాముపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. అక్కడ వేయండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆపో ఇష్టామయో భువస్తానవోర్ధ్యే దధాతున మహేరణ యసక్షసేయమస్య వదభోరదతస్య భాజయతే హనః ఉసదేరవ మాతరః తస్మా అరంగమా వవావిశక్షయా యజన్వద ఆపో జనయదా జనః. వాం మూషిక వాహనాయ విద్మహే పార్వతే పుత్రాయ ధీమహి తన్నో గజానన ప్రచోదయాత్. ముందుగా పంచామృతాలు, తర్వాత శుద్ధోదకం జల్లాలి. ఈ విధంగా అభివస్త్రాయతి వస్త్రం, దూది వస్త్రం, ఆ యజ్ఞోపవేతం కూడా పత్తిని తీసుకొని ఇది స్వామివారికి యజ్ఞోపవేతాన్ని తయారు చేయాలి. వాం యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేజ సహజం పురస్తాద్ ఆయుష్యమగ్నయం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజః. యజ్ఞోపవేతాన్ని గణపతికి సమర్పించాలి. శ్రీ మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవేతం సమర్పయామి. అలాగే మధ్య వేలుతోటి గంధాన్ని స్వామివారికి జల్లాలి. గంధం తీసుకుని చక్కగా కలుపుకుని ఈ దివ్య గంధాన్ని గణపతి హరిద్ర మహాగణపతికి చక్కగా జల్లాలి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంగరేషణే ఈశ్వరేగం సర్వబోధానాం తామిహాపయే శ్రీ శ్రీ మహాగణాధిపతయే నమః. దివ్య శ్రీ చందనం సమర్పయామి. ఇప్పుడు ఒక పుష్పాన్ని తీసుకుని స్వామివారికి సమర్పించాలి. యమాసమున శ్రేష్ఠ దివ్య పుష్ప నివాసత భూతా బ్రహ్మ పవిత్రేణ పోతా సూర్యస్య రశ్మభిః. మహాగణాధిపతి దివ్యశ్రీ పుష్పం సమర్పయామి. పుష్పమాల్యార్థం పుష్పం సమర్పయామి. పుష్పాల రేఖలు కానీ చిన్న చిన్న పుష్పాలు కానీ తీసుకుని చక్కగా అక్షతలు జోడించాలి. జోడించి స్వామివారికి పూజ చేయాలి.
అది పడిపోవాలి చూడు, అవి మంచి గట్టి పట్టుకో చేతితోని.
ఈ పూజ చేసేటప్పుడు ఓం మహాగణాధిపతయే నమః అనుకుంటూ వేయండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పమలపత్ర పుష్పాన్ని పూజయాం సమర్పయామి. కొంచెం పసుపు కుంకుమ వెయ్యాలి. హరిద్ర మహాగణాధిపతయే నమః. హరిద్రం సమర్పయామి. కుంకుమాం సమర్పయామి. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని పూజయాం సమర్పయామి. ఇప్పుడు అగరవత్తులు వెలిగించి ధూపమాగ్రాపయామి. ఇప్పుడు దీపానికి నమస్కారం చేయండి. సాక్షాత్ దీపం దర్శయామి.
లోపలికి
ధూపదీపానంతరం ఒక శుద్ధోదకం విడిచిపెట్టండి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం స్వామివారికి ఇష్టమైన శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం భూర్భువః స్వః తచ్చ విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యన్వర్తేన పరిషించయామి. అమృతమసి యథాశక్తి అవసరార్థం శ్రీ మహాగణాధిపతయే నమః. గుడోపహార సహిత కదలీఫల నివేదయాము. ప్రణాయ స్వాం అపానాయ స్వాం వ్యానాయ స్వాం ఉదానాయ స్వాం. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. ఒక నీళ్ళ చుక్క విడిచిపెట్టండి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కారం చేయండి. నమస్కారమి. కర్పూరం వెలిగించండి. ఇప్పుడు ఓం హిరణ్యపాత్రం మదాపూర్ణం దదాతే మధవ్యోసానేతే ఏకదా బ్రహ్మణముపహరతే ఏకదైవం యజమానేన ఆయుష్టేజో దదాతే. చక్కగా మూడు సార్లు చూపించండి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనంద కర్పూర దివ్య మంగళ దివ్య నీరాజనం సమర్పయామి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఈ హారతికి నమస్కారం చేసుకోవాలి కుటుంబ సభ్యులంతా కూడా. మహాగణాధిపతయే నమః. ఆనంద కర్పూర దివ్య మంగళ దివ్య నీరాజనం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః.
గణేష్ మహారాజ్ కి
జై. మళ్ళీ ఇంకా
వినాయక చవితి శుభాకాంక్షలు శుభాకాంక్షలు.
దోస్తులు, మా ఇంట్లో చిన్న వినాయకుడి పూజ అయిపోయింది. మీ ఇంట్లో అయిపోయిందా? అయిపోతే కామెంట్ చేయండి. లైక్ పూజ ఎలా ఉంది కామెంట్ చేయండి. గంట కొట్టండి, లైక్ చేయండి. బోలో గణేష్ మహారాజ్ కి జై.
స్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. నీళ్ళలా చూపించేసి స్వామి అలా ప్లేట్లో పెట్టేసి స్నానానంతరం శుద్ధ ఆచమనీయం.
మొక్కుని ఇద్దరిగా.